మిర్చి పంటని చాలా వరకు తగ్గించేశారు రైతులు. దాదాపుగా నా అంచనా ప్రకారం, నా అంచనా అంటే నేను ఇప్పుడు ఆధారాలు లేకుండా ఏది చెప్పను, ఆధారం దొరికేదాకా ఆగుతా. ఒకవేళ ఏదన్నా రైతులకి ఏదన్నా చెప్పాల్సిన అర్జెంట్ వ్యవహారం అన్నా కూడా ఆధారం దొరక్కపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పనని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొంత ఆధారం దొరికింది కాబట్టే చెప్పగలుగుతా ఉన్నా. నా అంచనా ప్రకారం ఒక 50% దాకా పంట తగ్గుదల నమోదయ్యే అవకాశం ఉంది. ఇది ఒక మన రాష్ట్రంలోనో తెలంగాణకు సంబంధించిన అంశం కాదు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పంజాబ్ ఈ రాష్ట్రాలన్నింటా ఇదే పరిస్థితి కనపడతా ఉంది. రైతులు వేయకపోవటానికి ప్రధాన కారణాలు చూసుకుంటే ఈ ఏడాది ధర లేకపోవడంతో చాలామంది రైతులు కోల్డ్ స్టోరేజీల్లో పెట్టుకోవాల్సి వచ్చింది. గత సంవత్సరం సరుకు కూడా కొంతమందికి కోల్డ్ స్టోరేజీల్లోనే మిగిలింది. ఎకరానికి 3 లక్షలకు పైగా పెట్టుబడి పెట్టే పరిస్థితుల్లో 2 సంవత్సరాల సరుకు కోల్డ్ స్టోరేజీల్లో ఉందంటే ఆ రైతుకి మూడో సంవత్సరం వేయటానికి పెట్టుబడి మిగిలిద్దా? ఆహా, మిగిలే పరిస్థితే ఉండదు. సరే, అంత తేలిక కాదు మిర్చి సాగుని ఉత్పత్తుల్ని కోల్డ్ స్టోరేజీల్లో పెట్టుకొని పంట వేయగలగటం. చాలామందికి ఈ సంవత్సరం పెద్దగా వేయట్లేదు కదా ఎవరు, రేటు వచ్చే అవకాశం ఏమన్నా ఉండిద్దేమో అని చెప్పి ఒకవైపు పీకుతా ఉన్నా కూడా రైతులు వేయలేకపోతా ఉన్నారు. పెట్టుబడి టర్న్ కాకపోవటమే ప్రధానమైన కారణం దీనికి. వెయ్యని రైతులు ఎటు వేయలేకపోతున్నారు. వేసిన రైతులు కూడా కొంతమందికి కోల్డ్ స్టోరేజీల్లో వాళ్ళ ఉత్పత్తులు మిగిలిపోయి అలాగే ఎదురు చూస్తూ ఉన్నాయి కొనేవాళ్ళ కోసం, ధర కోసం. కోల్డ్ స్టోరేజీల్లో ఉన్న మిర్చికి ధర వచ్చిద్దా రాదా అనే ఆలోచనతో రైతులు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ సంవత్సరం ఎంత వేశారు, ఏంటి, కోల్డ్ స్టోరేజీల్లో నిల్వలు ఎంత ఉన్నాయి అనే దాన్ని బట్టి మనం ఒక అవగాహనకి రేటు వచ్చిద్దా రాదా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మనకి భారతదేశ వ్యాప్తంగా మిర్చి ప్రొడక్షను 32 కోట్ల టిక్కీలు దిగుబడి వచ్చింది. మన కోల్డ్ స్టోరేజీల్లో 2.5 కోట్లు ఉత్పత్తులు, మిర్చి ఉత్పత్తులు నిల్వ ఉన్నట్టుగా నమోదవుతూ ఉంది. అంటే ఇది గతంలో నిల్వలతోటి పోలిస్తే కొంత ఎక్కువే కావచ్చు, కానీ భారీగా కోల్డ్ స్టోరేజీల్లో లేవు. ఈ సంవత్సరం సరాసరిన 50% విస్తీర్ణం, మిర్చి విస్తీర్ణం తగ్గిపోయిందని చెప్పి అనుకున్నాం కదా. అంటే సగానికి సగం తగ్గినట్టు అనమాట. మన దేశానికి వార్షిక మిర్చి టిక్కీల ఉత్పత్తి వచ్చేటప్పటికి 32 కోట్ల టిక్కీలు ఉంటాయి. అది గత సంవత్సరం మాదిరి దిగుబడులు వచ్చినాయి అనుకున్నా కూడా 16 కోట్ల టిక్కీలకి తగ్గిపోయేది వచ్చే ఉత్పత్తి. ఇప్పుడున్న అంటే సాధారణంగా 1 కోటి టిక్కీలు నిల్వ ఉండటం అనేది, కోటి, కోటి పాతిక టిక్కీలు, కోటిన్నర టిక్కీలు నిల్వ ఉండటం అనేది సాధారణమైన విషయం. కాకపోతే ఇంకొక అదనంగా ఇంకొక కోటి టిక్కీలు మిర్చి ఈ ఏడాది ధరలు లేకపోవటం వల్ల మిగిలిందనమాట. ఇవన్నీ కలుపుకున్నా కూడా
21 కోట్ల టిక్కీలు మాత్రమే.
వచ్చే సంవత్సరానికి కోల్డ్ స్టోరేజ్లో నిల్వలతోటి కలిపి ఉత్పత్తి కలిపి లెక్కిస్తే 21 కోట్ల టిక్కీలు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. 32 కోట్ల టిక్కీలు సాధారణంగా వచ్చే ఉత్పత్తికి 21 కోట్ల టిక్కీలకి పడిపోయిందంటే ధర రాక చచ్చిద్దా? ప్రధానంగా మనకి చైనా ఉత్పత్తిలో మనతో పాటు కాస్త అటు ఇటుగా ఉండిద్ది. అయితే ఆ దేశంలో కన్సంప్షనే చాలా ఎక్కువ. ఆలివో రెజిన్ పరిశ్రమలు బాగా ఉన్నాయి అక్కడ. పౌడర్ ఫామ్ చేస్తారు, ఆలివో రెజిన్ చేస్తారు, ఫ్లేక్స్ తీస్తారు. వాటిని ప్రోడక్ట్స్గా రాకన్నా ప్రోడక్ట్స్గా ఎక్స్పోర్ట్ చేయటం ఎక్కువ. చిల్లీస్ని ఫుడ్ కన్నా కూడా వాళ్ళు ఇండస్ట్రియల్గా యూజ్ చేయటం, ఎక్స్పోర్ట్ చేయటం చైనాలో ఎక్కువ అన్నమాట. దాంతో వాళ్ళు మనకి పోటీకి వచ్చే పరిస్థితి లేదు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉత్పత్తి సగానికి సగం తగ్గడంతో ధర పెరగటం మాత్రం ఖాయం. ఎంత పెరిగిద్ది అనేది చెప్పటం మాత్రం ఒకవేళ ఎవరైనా చెప్పినా కూడా అది చెరులో గేదెను పెట్టి కొమ్ములు చూసి బేరం చేసిన పరిస్థితిగానే ఉండిద్ది. కానీ అంటే దానికి ఆధారాలు ఉండవు, డేటా ఉండదు. ఉత్పత్తి తగ్గింది కాబట్టి పెరగటం మాత్రం 100కి 100 పాళ్ళు వాస్తవం. అది జరిగి తీరుతుంది.
కాకపోతే ఎంతకు పెరిగిద్ది అనేది చెప్పలేము.